ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కలిసి రండి, వైఎస్ఆర్ అభిమానులు అందరూ కూడా కలిసి రండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నాతో కలిసి రండి, మనందరం రాజశేఖర్ రెడ్డి గారి పాలనను స్థాపించుకుందాం, మనందరం రాజశేఖర్ రెడ్డి రాజ్యాన్ని స్థాపించుకుందాం, ఈ నియంతల పరిపాలనను సాగదంపుదాం, ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమాని నాతో కలిసి రండి అని చెప్పి పిలిపిస్తూ ఉన్నారు. మేడం ఇచ్చిన పిలుపు బాగుంది, సరే అందరూ కలిసి వెళ్దాం అనుకుంటే ఒక్క ప్రశ్నకు ఈమె సూటిగా సమాధానం చెబితే అప్పుడు ఒక్కరినైనా ఆమె పక్కన కూర్చొని తప్పట్లు కొట్టే వాళ్ళనైనా ఆమె మోసం చేయకుండా, ఆమె వాళ్ళకి అన్యాయం చేయకుండా, నడిసి వచ్చినందుకు నమ్ముకున్నందుకు న్యాయం చేయాలి అంటే కనీసం ఒక ప్రశ్నకి ఈమె సమాధానం చెబితే సమాధానం చెప్పమని పక్కన కూర్చున్న వాళ్ళు కూడా అడగాలి. ఎందుకంటే మామూలుగా రాజకీయ నాయకులు ఊసరవెల్లి కంటే వేగంగా రంగులు మార్చుకుంటూ ఉంటారు. కనీసం ఊసరవెల్లి రంగు మార్చాలంటే దాని బాడీలో కొంచెం ఏమంటారు కొంచెం వర్కింగ్ ఫంక్షనాలిటీ జరగడానికైనా కాసింత టైం పడుతుందేమో, కానీ వీళ్ళు అంతకంటే వేగంగా మార్చుకుంటారు. ఇప్పుడు షర్మిల గారు సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇదే మాటలే చెప్పి కదా తెలంగాణలో రాజన్న రాజ్యాన్ని స్థాపిస్తాం, నేను ఇక్కడ ఆడబిడ్డని, ఇక్కడ పెళ్లి చేసుకున్నా, ఇక్కడ పిల్లల్ని కన్నా, ఈ మట్టిలో కలిసిపోతా అని చెప్పి అక్కడ పాదయాత్రలు చేసి ఆ రాష్ట్రం కోసం పనిచేస్తానని చెప్పి అదని ఇదని ఏవేవో మాటలు చెప్పి అక్కడ ఈమె వెంట నడిచిన వాళ్ళని అక్కడే దారి ఏమంటారు నడి సముద్రంలో వదిలేసినట్లు వదిలేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కొంచెం మళ్ళీ అదే డైలాగులు చెబుతున్నారు కదా. ఎట్లా నమ్మాలి? ఎట్లా నమ్మాలి? పాలేరుకెళ్ళి ఆ మట్టి పట్టుకొని ఈ మట్టి సాక్షిగా చెబుతున్నా అంటే మట్టి మీద ప్రమాణం చేసి చెప్పింది, నేను ఇక్కడ నుంచి పోటీ చేస్తా, పాలేరు ప్రజలు నా కుటుంబ సభ్యులు, మీకు నేను అండగా ఉంటాను అని చెప్పి మట్టి పట్టుకొని ప్రమాణం చేసి ఆ ప్రమాణం చేసిన మాటనే తప్పి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళీ అదే డైలాగులే వల్లే వస్తే మరి ఈమె అండగా ఉంటుంది అని చెప్పి ఈమె చెప్పే సినిమా డైలాగులు అని చెప్పి నమ్మి ఆ తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ ఓనర్లు ఇచ్చే స్క్రిప్ట్లు పట్టుకొని ఈమెమో మాట్లాడుతూ ఉంటే అవన్నీ నిజాలని చెప్పి నమ్మి ఎవరైనా రావాలి అంటే ఎట్లా? అసలు ఈమె మట్టి మీద ప్రమాణం చేసిన మాటే తప్పారు కదా, మరి ఇప్పుడు ఎట్లా నమ్మాలి? నిన్నటికి నిన్నేమో తెలంగాణ నా మెట్టినిల్లు, ఇక్కడే పానం పోతుంది, ఇక్కడే పిల్లల్ని కన్నా అని అట్లా చెప్పా. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇది నా పుట్టినిల్లు, వైఎస్ఆర్ బిడ్డని, రండి రండి అని ఇక్కడ ప్రతికూల ఫలితాలు వస్తే ఇప్పుడు వీళ్ళ కోడలు ఎటు అమెరికా అమ్మాయి, నేను నెక్స్ట్ అమెరికాకి వెళ్ళి రండి అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ రండి, నేను అమెరికా అధ్యక్ష పదవికి పోటీ పడుతున్నా, రాజశేఖర గారి అభిమానులు, ఇంకా అమెరికాలో కాబట్టి చంద్రబాబు గారి అభిమానులు, తెలుగు వాళ్ళందరూ కలిసి రండి అని చెప్పి వచ్చే నెక్స్ట్ అమెరికాలో ప్రచారం చేయాలా? ఇంకా తెలంగాణలో మెట్టినీళ్ళు అక్కడ అయిపోయి ఇవే డైలాగులు. ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఈమె కాంగ్రెస్ పార్టీ ఎట్లా వాడుకుంటుందో తెలియదు, ఈమె కాంగ్రెస్ పార్టీకి ఇచ్చే రిజల్ట్ ఎట్లుంటుందో తెలియదు. మట్టి మీద ప్రమాణం చేసి వచ్చింది తెలంగాణలో.
మట్టి మీద ప్రమాణం చేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ అవే డైలాగులు చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకెటు నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు స్టార్ట్ అవుతాయి కాబట్టి అక్కడికి పోతారా? ఇంకా వాళ్ళ కోడలు అక్కడ అమ్మాయి కాబట్టి. నేను అడగట్లే, నెట్టింట చర్చించుకుంటున్నారు. Netizens are asking, they are putting these questions. వాళ్ళు అడుగుతున్నారు, మరి సమాధానం లేదు. ఆడేదో చెప్పేసినా అవి అక్కడ మర్చిపోండి, ఇప్పుడు ఏడ చెబుతున్నా ఫలితాలు వచ్చిన తర్వాత ఏడ చెప్పేటివి కూడా మర్చిపోండి అని చెప్పి చెబుతారా? రాజకీయం అంటే ఒక కమిట్మెంట్ ఉండాలి. కనీసం రంగులు మార్చుకున్నా మార్చుకోవడంలో కూడా కమిట్మెంట్ ఉండాలి. ఒక మాట మాట్లాడాము అంటే క్రెడిబిలిటీ కనీసం ఉండాలి. ఆ క్రెడిబిలిటీ లేని లీడర్లను చూసి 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 నెత్తి తలకాయ ఏమంటారు, నెత్తి బొప్పి కడుతుంది. మొదలు ఏమి వచ్చాయి, ఎంత వేగంగా కలర్లు మార్చుకుంటారా స్వామి? నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇంత వేగంగా ఎట్లా మార్చుకుంటారు? అందుకే చెప్పా, ఊసరవెల్లి బాడీలో కలర్ మార్చడానికి కాసింత టైం అన్నా పడుతుందేమో, వీళ్ళు అంతకుమించి వేగంగానా? అంతకుమించి వేగంగా ఈమె ఏ స్థాయికి ఏమంటారు, తన ఈ రాజకీయాల్లోకి వచ్చేసి ఏ స్థాయిలో, మరి వాళ్ళ అన్నతో ఏం విభేదాలు ఉన్నాయో మనకు తెలియదు, కానీ ఆ యుగో ఏ స్థాయిలో ప్రదర్శిస్తున్నారు అంటే వైసీపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి, జగన్ రెడ్డా జగన్మోహన్ రెడ్డా ఏమో మరి ఏమే చెప్పాలి పేరు. మామూలుగా వీళ్ళ అధికారిక గురువు, సలహాదారు, ప్రస్తుతానికి తాత్కాలిక అధికారిక మీడియా ఓనర్ ఉన్నాడు కదా, ఆయన పదాలు ఇవన్నీ. వైసీపీ ముఖ్యమంత్రి, వైసీపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి విజయలక్ష్మి, జగన్ రెడ్డి విజయలక్ష్మి అని. మరి ఆయన ఇచ్చిన స్క్రిప్టే కాబట్టి జగన్ రెడ్డా జగన్మోహన్ రెడ్డా?